హలో అండి, తపస్మాను లైటింగ్స్, తపస్మాను ఎలా నాటారు, తపస్మాన్ పై నుంచి ఏమేమి కిందికి వేస్తారు అవంతా చూద్దామా? చూద్దాం రండి. ఈ విధంగా వేస్తారనమాట. పిల్లలు లేని వారు ఈ విధంగా పైనుంచి వేసేటివి కింద పట్టుకుంటారనమాట. పట్టుకుంటే పిల్లలు లేకుండా ఉండే వాళ్ళకి పిల్లలు కలుగుతారు. నిమ్మకాయలు, బొందారాలు, దానిలో ఖర్జూరము, బొరుగులు ఇటువంటివన్నీ పైకి తీసుకెళ్తారు. పసుపు, కుంకుమ అన్నీ అక్కడి నుంచి వేస్తారనమాట. వేస్తే ఎవరైతే కింద పట్టుకుంటారో పట్టుకొని నిమ్మకాయ తిన్నారంటే అది చాలా మంచిది, పిల్లలు పుడతారన్నమాట. పిల్లలు లేని వారికి మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చాలా దృఢ విశ్వాసం అన్నమాట. జరుగుతుంది కూడా ఈ విధంగా. కాబట్టి ఎవరైనా ఉంటే అలా చేస్తే మంచిది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ పెడతా ఉంటాను, చూడండి. ఎలా ఉన్నాయి వీడియోస్ పూర్తిగా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేసి. అర్జునుడు శ్లోకాలు చెప్తూ పద్యాలు చెప్తూ పైకి వెళ్తాడనమాట. పైకి వెళ్ళి అవన్నీ తీసుకెళ్ళి పైకి అక్కడి నుంచి కిందికి విసురుతాడు అన్నీ. అవి తీసుకున్నామంటే చాలా మంచిది.